హైదరాబాద్ మున్సిపాలిటీలో పోటీ చేస్తున్నాం. మీతో నుండి ఎల్లప్పుడూ సేవ చేసేటువంటి మా అన్న చెల్లె లాంటి వ్యక్తులు మీకు మీ దగ్గరికి వచ్చింది కాబట్టి ఓటేయండి. అభివృద్ధి తప్పకుండా జరుగుతుంది. మా పవన్ అన్న లక్ష్యం కూడా నిజాయితీగా సామాన్య ప్రజలకు సేవ చేయడమే మా లక్ష్యంగా మేము యువతకి ఇచ్చినాం. అది కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే అవకాశం కల్పించే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి చెల్లెకు ఓటేసి గెలిపించండి. గెలుస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
అందరికి ఇల్లు ఇచ్చిండ్రు అన్నయ్య, మాకు ఇల్లే రాలే. మా ఇంటి పక్క వాళ్ళకి ఇల్లు వచ్చింది, నాకు రాలేదు.
అయ్యో నా దగ్గర వాళ్ళు వచ్చి అడిగిందమ్మా. అప్పుడు మీరు డైరెక్ట్ అటు పాత కౌన్సిలర్ దగ్గర పాత కౌన్సిలర్ రాపిచ్చి నాకు ఇచ్చిండ్రు అక్క.
నేను ఎన్నిసార్లు రాపిచ్చినా కానీ నాకు రాలేదన్న.
ఒక్క మాట చెప్పు, ఇచ్చిన
యాడ రా
తప్పకుండా వేయండి. చేపించే బాధ్యత జనసేన పార్టీగా మేము తీసుకుంటాం. తమ్ముడు గెలిస్తే ఖచ్చితంగా ఇల్లు ఇస్తాడు, దగ్గరకు వచ్చి చేపించే బాధ్యత తీసుకుంటాడు.
నేను ఇస్తా, నేనే ఇస్తా, ఇంకా
ఓకేనమ్మా, ఒక్కసారి అవకాశం కల్పించండి అమ్మా.
నేనే ఇస్తా కదా, నీకు తెలుసు కదా అక్క, నీకు తెలుసు కదా.
గ్లాసు గుర్తుకే, గ్లాసు గుర్తుకే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
మన ఓటు మన ఓటు వర్ధిల్లాలి.
అమ్మ కొంచెం చేయలే పాండి. గ్లాసు గుర్తుకే, గ్లాసు గుర్తుకే, గ్లాసు గుర్తుకే.
చేయలే పని.
అందరికి ఇల్లు ఇచ్చిండ్రు అన్నయ్య, మాకు ఇల్లే రాలే. మా ఇంటి పక్క వాళ్ళకి ఇల్లు వచ్చింది, నాకు రాలేదు.
అయ్యో నా దగ్గర వాళ్ళు వచ్చి అడిగిందమ్మా. అప్పుడు మీరు డైరెక్ట్ అటు పాత కౌన్సిలర్ దగ్గర పాత కౌన్సిలర్ రాపిచ్చి నాకు ఇచ్చిండ్రు అక్క.
నేను ఎన్నిసార్లు రాపిచ్చినా కానీ నాకు రాలేదన్న.
ఒక్క మాట చెప్పు, ఇచ్చిన.
యాడ రాపిచ్చినా.